bns భారతీయ న్యాయ సంహిత మనందరికీ తెలిసిన విషయమే. ఇండియన్ పీనల్ కోడ్ ఇప్పుడు భారతీయ న్యాయ సంహిత bns గా మార్చబడుతుంది. ఇందులో మొదటిగా ఐదు వందల పదకొండు సెక్షన్లు ఉండగా అందులో ఇరవై రెండు సెక్షన్లు రద్దు చేయబడ్డాయి. అలానే నూట డెబ్బై ఐదు సెక్షన్లు సవరించబడ్డాయి. అలానే ఎనిమిది కొత్త సెక్షన్లు ఇందులో రానున్నాయి. మొత్తానికి ఇప్పుడు అవి మూడు వందల యాభై ఆరు సెక్షన్లుగా మన ముందుకు రానున్నాయి. అయితే ఇందులో మేజర్గా మనం కొన్ని ముఖ్యమైన మనం తెలుసుకోవాల్సిన కొన్ని మార్పులు చేర్పుల కోసం ఈరోజు మనం తెలుసుకుందాం. మొదటిగా community service and punishment for petty offences. According to the section three naught three of two B N S వీళ్లకు ఆరు నెలల వరకు జైలు శిక్ష విధించే అవకాశం ఉంది. అయితే పెట్టి అఫెన్సెస్ అంటే ఏంటి? పెట్టి అఫెన్సెస్ అంటే ఎవరైనా సరే సూసైడ్ కమిట్ చేసినా, లేదా చిన్న చిన్న దొంగతనాలు చేసినా, లేదా పబ్లిక్ ప్లేస్లో త్రాగడం చేసినా, లేదా పరువు నష్టం కలిగించినా, ఇలాంటి చిన్న చిన్న వాటికి కూడా పనిష్మెంట్ విధించనుంది. రెండవది punishment for mob lynching. According to the section one naught three of two B N S, mob lynching. Mob lynching అంటే ఏంటి? మాబ్ లించింగ్ అంటే ఐదు లేదా ఆరుగురు వ్యక్తులు ఒక పర్సన్ని మర్డర్ చేసిన on the grounds of race, caste or community or the sex వాళ్ళు ఎవరినైనా మర్డర్ చేస్తే వాళ్లకు లైఫ్ ఇంప్రిజన్మెంట్ లేదా డెత్ పెనాల్టీగా శిక్ష విధించనున్నారు. మూడవది new offence for the organised crimes. Organised crimes అంటే ఏంటి? ఎవరైనా సరే ముందస్తుగా ఆర్గనైజ్ చేస్తూ ఒక ముగ్గురు లేదా నలుగురుగా కలిసి కిడ్నాప్ చేయడం, రాబరీ చేయడం, లేదా వెహికల్ థెఫ్ట్ చేయడం, ఎక్స్టార్షన్ చేయడం, లేదా ల్యాండ్ గ్రాబింగ్ చేయడం, ఇలాంటివి ఏదైనా చేసినా సరే వాళ్లకు offence of the organised crime కింద వాళ్లకు ఒకటి నుండి ఏడు సంవత్సరాల వరకు జైలు శిక్ష విధిస్తూ మరియు ఫైన్ కూడా వేయడం జరుగుతుంది. నాలుగవదిగా న్యూ పెటీ ఆర్గనైజ్డ్ క్రైమ్స్. చిన్న చిన్న ఆర్గనైజ్డ్ క్రైమ్స్ కి section one twelve of B N S కింద ఒకటి నుండి ఏడు సంవత్సరాల వరకు జైలు శిక్ష విధించే అవకాశం ఉంది. ఐదవదిగా టెర్రరిస్ట్ యాక్ట్. కొత్తగా టెర్రరిస్ట్ యాక్ట్ తెచ్చింది మన ప్రభుత్వం. టెర్రరిస్ట్ యాక్ట్ ఏదైనా టెర్రరిస్ట్ యాక్టివిటీస్ లో ఎవరైనా ఇన్వాల్వ్ అయినచో వాళ్ళకి according to the section one thirteen of imprisonment of life or fine up to ten lakh rupees వరకు ఫైన్ విధించే అవకాశం ఉంది టెర్రరిస్ట్ యాక్ట్ లో.
ఆరోదిగా changes in hit and run. Hit and run ఎవరైనా సరే ఒక వ్యక్తిని లేదా దేన్నైనా గుద్ది పారిపోయినచో దాని యొక్క పనిష్మెంట్ లో చాలా మార్పులు తెచ్చింది మన ప్రభుత్వం. అదేంటంటే imprisonment up to ten years of jail or fine up to seven lakh on according section one nought six of two of B N S. ఏడవదిగా sedition are treason. ఈ సెడిషన్ అంటే ఏంటి లేదా ట్రీసియన్ అంటే ఏంటి? సెడిషన్ అంటే రాజద్రోహం, ట్రీసియన్ అంటే దేశద్రోహం. రాజద్రోహం లేదా దేశద్రోహం చేసిన వ్యక్తులకు according to the section one twenty four of A మూడు సంవత్సరాల వరకు జైలు శిక్ష లేదా ఇంప్రిజన్మెంట్ అప్ టు లైఫ్ విధించే అవకాశం ఉంది. ఎనిమిదవదిగా mere possession of fake currency అంటే నకిలీ కరెన్సీ నోట్లు కలిగి ఉండట. దీనిని according to the four eighty nine A of section B N S కింద మీకు నాలుగు లేదా మూడు సంవత్సరాల వరకు జైలు శిక్ష విధించే అవకాశం ఉంది, లేదా అప్ టు టెన్ థౌజండ్ వరకు ఫైన్ విధించే అవకాశం ఉంది. సో ఫేక్ కరెన్సీకి దూరంగా ఉండండి. తొమ్మిదవదిగా స్నాచింగ్ అంటే లాక్కోవడం. The scope of theft expanded to cover theft of intangible items. మన దగ్గర ఉన్న బంగారం లేదా విలువైన ఆభరణాలని ఎవరైనా లాక్కోవడం దాన్నే స్నాచింగ్ అంటారు. According to the section three nought four of B N S ఎవరైనా మన దగ్గర ఉన్న బంగారం వస్తువులు గోల్డ్ స్నాచింగ్ చేసినచో వాళ్ళకి అప్ టు త్రీ ఇయర్స్ వరకు జైలు శిక్ష విధించే అవకాశం ఉంది. పదవదిగా చివరిదిగా థెఫ్ట్, దొంగతనం. ఎవరైనా సరే మీ ఇంట్లో ఉన్న వస్తువులు అవ్వచ్చు, ఏదవ్వచ్చు, దొంగతనం చేసినచో అది according to the organised crimes అవ్వచ్చు, అన్ఆర్గనైజ్డ్ క్రైమ్స్ అవ్వచ్చు, ఏది అవ్వచ్చు, ఆ దొంగతనం చేసిన వ్యక్తులకు అప్ టు త్రీ ఇయర్స్ వరకు ఇంప్రిజన్మెంట్ పడే అవకాశం ఉంటుంది. అలానే వాళ్ళకి ఫైన్ టెన్ థౌజండ్ వరకు విధించే అవకాశం ఉంది according to the section three nought one of two B N S, భారతీయ న్యాయ సంహిత. ఇలాంటి ఎన్నో సెక్షన్ల కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.